సత్తెనపల్లి పట్టణంలోని ఆరో వార్డులో ఉన్న శ్రీ ఫిరోజీ ఋషీంద్రుల స్వామివారి నూట ముప్పై ఏడవ వార్షిక బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి. అనంతరం ఇరవై ఐదవ వార్డులో గల మహారాజా ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి కమిటీ సభ్యుల్ని అభినందించారు. ఈ కార్యక్రమ కార్యనిర్వాహకులు పులహరి బనోజీని అభినందించి సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి. ఈ కార్యక్రమంలో నాయకులు సహారా మౌలాలి, జలీల్, లోక మాధవ్, గుంటూరు జానీ, వల్లం నరసింహారావు, సయ్యద్ గోరా, పెద్దింటి నాగేశ్వరరావు, గుజ్జర్లపూడి నిరంజన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అంతఃపురానికి వచ్చాడండి. వచ్చేసరికి అక్కడ పరమ పతివ్రత శిఖామణి అయినటువంటి ఆ లీలావతి పట్టు పాన్పుపై ఎలా పవళించి ఉన్నదండి. నిండు చూలాలై ఉన్నది, చక్కగా పవళించింది. అలా పవళించినటువంటి లీలావతిని దేవేంద్రుడు చూచాడు. ఆమెను తీసుకువెడుతూ అని చెప్పి తీసుకు వెళ్తున్నవాడు ఎవరో తెలియక, ఓ బాబా కూడా నువ్వెవరవయ్యా? లీలావతిని తీసుకువెడుతున్నారు.